Hi friends, నమస్తే. కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఈరోజు. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత అండి మీ ముందుకు వచ్చింది ఈరోజు కొత్త రెసిపీతో. రెసిపీ ఏంటి అంటే మనకి దోసకాయ చందమామలు అండి, ఎండు చేపలతోటి చందమామలు కర్రీ. ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఓకే అండి, దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి మనం ముందుగా చూద్దాం ఏం ఏం కావాలో. దోసకాయ అండి, హాఫ్ కేజీ దోసకాయలు పొట్టు తీసి ఇట్లా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నా అండి, చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసుకొని పెట్టుకున్నాను దోసకాయ. ఇవి చందమామ చేపలండి. నేను కొంచెం పెనం మీద ఏం చేసి దీనికి తోక ఇక అవి ఉంటాయి కదండి, తలకాయ, అవి తీసేసి నీట్గా వేడి నీళ్ళలో కొంచెం సేపు వేసి మొత్తం వాష్ చేసి నీట్గా ఇవి పెట్టాయండి. నేను వా వాటర్లో నుంచి తీసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ అండి, కారం అండ్ ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పోపు, జీలకర్ర, పసుపు, నూనె అండి. ముందుగా ప్యాన్ పెట్టుకుందామండి, స్టవ్ వెలిగించుకుందాం. ఈ చందమామలు చాలా బాగుంటాయండి. చిన్నగా ఉన్నప్పుడు ఊర్లలో కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, నానమ్మ వాళ్ళ ఇంట్లో ఇవి ఎండాకాలం హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఈ కర్రీ బాగా చేసేవాళ్ళండి అమ్మమ్మ వాళ్ళు ఊరి దగ్గర. చాలా టేస్ట్ ఉండేది. ప్యాన్ హీట్ అయిందండి, ఆయిల్ వేసుకుందాం. ఒక three tablespoon three spoons oil వేడైందండి. పోపు గింజలు అంటే నేను జీలకర్ర ఒకటే వేస్తున్నాండి. ఇది నా ఎండు చేపలు కాబట్టి అవన్నీ శనగపప్పు అవన్నీ వేయట్లేదండి, నేను ఓన్లీ జీలకర్ర ఒకటే వేస్తున్నాను. ఇవి జీలకర్ర ఫ్రై అయిందండి, మంచిగా పోపు స్మెల్ వస్తుంది. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందామండి, వన్ కప్. పసుపు వేస్తున్నా అండి, పసుపు వేసండి. కొంచెం అల్లం వెల్లిపాయ ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది ఇప్పుడు పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం మూడు రెండు మూడు రెబ్బలు కొత్తిమీర అండి, ఫ్లేవర్ కోసం.
కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాండి పోపు. ఇది వన్ కప్ అండి. మనం చందమామల్ని వాటర్లో తీసేసి పెట్టుకున్నా కదా, ఇవి కూడా నేను పోపులోనే వేస్తున్నానండి. చూడండి వాటర్ ఉన్నాయి, నేను వాటర్లో వేసి తీసేయండి కొద్దిసేపు. అలా అయితే కొంచెం అది కూడా మెత్తబడుతుందండి, అందుకని వేసాను. కొంచెం నీసు వాసన అట్లా రాకుండా కూడా వాటర్లో వేసి పెట్టాయండి కొద్దిసేపు. నేను ఒక టూ మినిట్స్ మంచిగా మూత పెడదాం. ఓకే అండి, ఒకసారి మూత తీద్దాము. మంచిగా అయిందండి. కొంచెం అయినాక మనం ఇందాక దోసకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసేయాలి. కొంచెమే ఉప్పు వేస్తున్నా అండి, మొత్తం వేయట్లేదు. కొంచెం వేస్తే ఏమవుతుందంటే కొంచెం వాటికి ముక్కలకి పడుతుంది, మెత్తగా ఉడుకుతాయి అని ముందు వేసి పెడుతున్నాను ఉప్పు, అంతే. జస్ట్ కొంచెం మూత పెడుతున్నాను.
ఓకే మేడం.
ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. ఓకే అండి, ఇంకా అయిందండి, కొంచెం ఉడికినాయి. మనం కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నా అండి. కొంచెం మంచిగా తింటాము. సాల్ట్ ఒక స్పూన్ అండి, ఇంకా కొంచెం వేసాను కదా.
చెప్పండి మేడం.
ధనియాల పొడి అండి టూ టేబుల్ స్పూన్స్. పచ్చిమిర్చి అండి. మీకు ఇలానే ఫ్రై లాగా కావాలి అనుకుంటేనేమో ఇలానే ఉంచుకోండి, సిమ్లో పెడితే కుక్ అవుతుంది. వద్దు నాకు కొంచెం లిక్విడ్ లాగా కావాలి, జ్యూసీ జ్యూసీగా కావాలి అంటే కొన్ని వాటర్ వేద్దామండి. నాకు కొంచెం జ్యూసీ జ్యూసీగానే కావాలండి, ఇట్లా కంటే కొంచెం వాటర్ వేస్తే కూడా కొంచెం ఇవన్నీ కూడా మంచి కుక్ అవుతావు కదా. కొన్ని వాటర్ వేస్తున్నాను నేను.
కొంచెం కొత్తిమీర వేస్తున్నాను మళ్ళీ. చూడండి మంచిగా ఇట్లా ఆయిల్ పైకి రావాలంటే ఇంకా ముక్కలు ఉడికితే అయిపోద్దండి. ఒక టూ మినిట్స్ అయితే కంప్లీట్ అవుతుందండి. మూత పెడదామండి. ఓకే అండి, ఇది చూద్దాం ఎలా ఉందో. ఓ మంచిగా ఆయిల్ పైకి తేలింది, మంచి కుక్ అయింది చూడండి. అంతా ఉడికిందండి, మంచిగా ఉంది. ఇందాక కొంచెం మళ్ళీ అది కొత్తిమీర ఉంచాం కదండి, అది కూడా వేసేస్తున్నాను. అయిపోయిందండి, ఇది కూడా మంచిగా వచ్చేసింది. మంచిగా చేస్తున్నాండి ఇంకా. ఓకే అండి, అయింది. ఓకే అండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. కాలుతుందండి, బాగా కాలుతుంది. ఇది చేప ముక్క అండి, చందమామ చేప. ఒక దోసకాయ ముక్క బాగా కాలుతుందండి. నిజంగా అండి అన్నీ సరిపోయినాయి, నిజంగా నమ్మండి. చాలా టేస్ట్ ఉందండి, చాలా సూపర్ ఉందండి అసలు. కారం, దోసకాయ పులుపు, మనకి దాంట్లో వేసిన ఉప్పు కారం కానీ అన్ని కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా టేస్ట్ ఉందండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో కలుద్దామండి. Thank you.